హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. కొత్తవారు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి అండి. ఈరోజు ఇది సండే రోజు వ్లాగ్ అనమాట.
ఇక
ఈ సండే రోజు అయితే మా డే మొత్తం ఫస్ట్ వర్షంతోనే స్టార్ట్ అయిందండి. ఇక లేవగానే వర్షం పడుతుంది అనమాట. చల్లగా కూల్ కూల్గా చల్లగా హాయిగా ఉందన్నమాట. తర్వాత వర్షం పడ్డది.
ఇక మా వారైతే
అయితే మా పిల్లల్ని లేవండి వర్షం పడుతుంది, లేవండి వర్షం పడుతుంది అని అంటుండు. వాళ్ళేమో చిన్నప్పుడు మేము ఎప్పుడు చూడలేదు ఆ వర్షాన్ని, ఇప్పుడైనా కొత్త ఏంటి, మేము ఇప్పుడు లేగమని వాళ్ళు అంటున్నారు. ఇంకా ఈరోజు వాతావరణం మొత్తం చల్లగా ఉందన్నమాట.
ఏంటి
ఇంకా ఇంకా నేను లేవగానే మా వారికి అయితే ఫస్ట్ అయితే టీ పెట్టిస్తానండి. ఆ తర్వాత ఇంకా రాత్రిపూట తోడేసాను అనమాట. పాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపి తోడు పెట్టాను. ఇంకా అది పిల్లలకి కొంచెం కొంచెం వేసిస్తాను అనమాట తర్వాతకి. ఇంకా ప్రతిరోజు నేనే తుడుస్తానండి, ఇల్లంతా మాపేస్తాను. కాకపోతే ఇంకా ఈరోజు సండే కొంచెం ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ఇంకా మా అబ్బాయితో తుడిపిస్తున్నాడు మా వారైతే. ఇంకా ప్రతి సండే మా అబ్బాయి తుడుస్తాడు, ఇక మిగతా రోజులు నేను తుడిచేస్తాను.
అది ఇల్లు
ఇల్లు తుడిచేది కర్ర కొంచెం ఇరిగిందండి. మా అబ్బాయికి అయితే ఇబ్బంది అనిపిస్తుంది. వాడు వంగాలు చేస్తుంది మమ్మీ అది అవ అవ్వట్లేదు అనని ఇంకేదో వాడికి వాడికి వచ్చినంతగా తుడుస్తున్నాడు. ఇక నేనైతే బాగానే తుడుస్తాను, ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి. ఇంకా నేను ఆ కర్ర ఇరిగినా సరే నేను బాగానే తుడుస్తాను.
ఇంకా నాకు పెట్
ఛానల్ కూడా ఉందండి, మీకు నచ్చితే ఒకసారి ఆ ఛానల్లో కూడా వెళ్ళి చూడండి. నేను ఈ ఛానల్ కింద ఆ ఛానల్ లింక్ ఇస్తాను.
ఇంకా
సండే రోజు అంటే కొంచెం ఎక్కువగానే పని ఉంటుందండి. ఎందుకంటే బిర్యానీ అంటారు, చికెన్ ఫ్రై అంటారు, చికెన్ కర్రీ అంటారు, ఇంకా రకరకాల అవి చేయి ఇవి చేయి అని చెప్తూ ఉంటారండి. ఇంకా అందుకని ఈరోజు ఎక్కువ పని ఉంటుందని చెప్పేసి ఇంకా మా వారు మా అబ్బాయితో తుడిపిస్తారనమాట. ఇంకా ఇల్లంతా తుడవటం అయిపోయిన తర్వాత నేనైతే బయట ఇంక వాటర్తో క్లీన్ చేస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు దాకా వర్షం
వర్షం పడ్డది కదా, ఇంకా మొత్తం ఆకులు అవి ఇవి మొత్తం పైనున్న మట్టి అదంతా కొట్టుకొని వచ్చింది. ఇంకా అందుకని వాటర్తో శుభ్రం క్లీన్ చేస్తే ఇంకా శుభ్రంగా ఉంటుందని చెప్పేసి ఇదంతా నేను మొత్తం కడిగేస్తున్నానండి.
ఇంకా నాకు
అత్త మామ ఆడపడుచు బావలు మరుదులు వీళ్ళందరూ ఎవరూ లేకపోయినా సరే మా ఆయనే మొత్తం వాటి పాత్ర మొత్తం మా ఆయనే పోషిస్తాడండి. ఎందుకంటే అత్త మామలు ఉంటే వాళ్ళు ఏ చిన్న పని చేయకపోయినా వాళ్ళైతే ఊరుకోరనమాట.
ఒక్కొక్కసారి
ఒకసారి నాకు చేత కావట్లేదు అత్తయ్య అంటే అత్తయ్య చేస్తుంది. కానీ అత్తయ్య కూడా లేకపోతే ఇంకా అత్తయ్య మామయ్య అన్నీ మా ఆయనేనమాట. మా ఆయన అయితే ఏమి చేయడు, దర్జాగా అట్లా కూర్చొని చెప్తా ఉంటాడు. ఇంకా నాకు అనిపించింది ఒక్కొక్కసారి, అరే అత్త మామ ఉంటే బాగుండేది, కొంచెం అన్నా హెల్ప్ చేసేవాళ్ళు అనిపిస్తుంది. కానీ మా వారైతే ఆ పాత్ర మొత్తం మా వారే తీసుకుంటారనమాట.
ఏ చిన్న పని
పని మనం చేయటం మిస్ అయినా సరే ఇది చేయలేదు అది చేయలేదు అని అంటుంటారండి. ఇంకప్పుడు మా అత్తయ్య మామయ్య గుర్తొస్తూ ఉంటారు నాకైతే.
ఇంక ఇల్లంతా కడగడం
కడగటం బయట అంతా కడగడం అయిపోయాక టిఫిన్ స్టార్ట్ చేశానండి పిల్లలకైతే. ఈరోజు టిఫిన్కి ఇడ్లీ చేస్తున్నాను. ఇంకా దోశల పిండి కూడా ఉందన్నమాట. ఆ దోశలు కూడా చేస్తే ఇక అవి ఇవి వాళ్ళు సండే అంటే కొంచెం మంచిగా హాయిగా తింటారండి. వాళ్ళకి ప్రశాంతంగా వాళ్ళకి ఇష్టమైనవన్నీ వండి పెడతాను, ఇంకా ప్రశాంతంగా తింటారనమాట. ఇక మా వారికి అయితే ఇడ్లీ తింటారు, మా పిల్లలైతే దోశ తింటారు.
ఇంకా
చట్నీ కూడా రెడీ చేస్తున్నానండి. ఇంకా మా పిల్లలైతే చట్నీ లేకపోతే అస్సలు తినరనమాట. ఎప్పుడన్నా ఇంట్లోని పవర్ పోయినప్పుడు కొంచెం చే అంటే మనం చట్నీ ఇప్పుడు చేయలేనులే అమ్మ, కొంచెం ఏదన్నా టమాటా చట్నీ కానీ మామిడికాయ చట్నీ కానీ ఏదో ఒకటి వేసుకొని తినండి అంటే అస్సలు తినరండి. వాళ్ళకు కంపల్సరీగా వాళ్ళకి చట్నీయే ఉండాలి.
ఇక నేను ఈ టిఫిన్
టిఫిన్ ప్రాసెస్ అంతా అయిపోయే లోపల మా వారైతే స్నానం చేసి వచ్చి ఇక ధూపం వేస్తారనమాట. ధూపం వేస్తే ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ పోద్దంట. రోజు మా వారు ఉదయం సాయంత్రం ఇలా ధూపం వేసుకుంటారు. ఇంకా మా వారికి అలా ఇష్టం అనమాట.
ఇంకా దూపం వేసుకున్న
తర్వాత నేనైతే మా వారికి టిఫిన్ పెట్టిస్తానండి. ఈ లోపలనే ఇంకా చట్నీ అయితే తాలింపు వేస్తున్నాను అనమాట. మామూలుగా దోశల్లోకి అయితే తాలింపు అయితే వేయనండి, మామూలుగా తినేస్తారు. ఇంకా ఇడ్లీ అయితే కంపల్సరీగా తాలింపు వేయాలి. ఈ తాలింపులో కొన్ని ఎండు మిరపకాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. కానీ నా దగ్గర లేవు, అవి అమ్మ దగ్గర ఉన్నాయి అనమాట. అమ్మ కొని ఇంకా అటు పెట్టిందనమాట. మా వారు ఇంకా సండే రోజు మా వారికి సెలవు ఉన్న రోజు వెళ్ళి తీసుకొని వస్తారు. ఇంక ఇడ్లీ కూడా అయిపోయిందండి చేయటం. ఇంకా మా వారికి వేసిస్తే ఇక శుభ్రం కూర్చొని తింటారు. మా పిల్లలకేమో ఇడ్లీ దోశ రెండు కావాలండి. ఇంక టిఫిన్ చేసి పిల్లలందరికి పెట్టి ఇంకా నేను కూడా తినేసి బట్టలు అయితే ఉతికేసి పైన ఆరేసానండి. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా బిర్యానీ చేయమన్నారనమాట. బిర్యానీకి అయితే స్టార్ట్ చేశాను.
బిర్యానీ
నా వీడియోస్లో చాలా వీడియోస్లో ఉన్నాయండి. ఇంక సేమ్ ప్రాసెస్ అనమాట. అందుకే నేను ఇంకా ఆ బిర్యానీ ఎలా ఏంటి అనేది ఏమి చూపెట్టలేదు. ఇంకా మామూలుగా ఎసరు పోసి దాంట్లో బియ్యం వేస్తాం కదా, ఇంకా అదే చూపెట్టాను. ఇది గిన్నెలోదైతే నేను గోంగూర చికెన్కి ఉంచాను. గోం మిగతాదేమో చికెన్ ఫ్రై అనమాట.
ఇంకా
మా ఇంట్లోనైతే చికెన్ కర్రీ చికెన్ ఫ్రైలే తింటారండి ఎక్కువగా. ఎందుకంటే గోంగూర చికెన్ తక్కువ అనమాట నేను చేయటం. ఇక ఈరోజు గోంగూర చికెన్ చేద్దామని చెప్పేసి గోంగూర ఉందని చెప్పేసి గోంగూర చికెన్ స్టార్ట్ చేశాను.
ఇంక ఉదయం బిర్యానీ
బిర్యానీ ఇవన్నీ తినటం అయిపోయిందండి. ఇదైతే సాయంత్రం అనమాట. ఇంకా ఆ చికెన్ ఫ్రై ఉంది కదా, ఇంకా వైట్ రైస్ వండి కొంచెం బిర్యానీ కూడా మిగిలింది, గోంగూర చికెన్ కూడా ఉంది. ఇంకా వైట్ రైస్ కొంచెం వండి రసం పెట్టని చెప్పారు మా వారైతే. ఇంకా వైట్ రైస్ కూడా వండి రసం పెట్టి ఇంకా ఈవినింగ్ అనమాట ఇదంతా.
ఇంకా బిర్యానీ అయితే
సూపర్ కుదిరిందండి, చాలా బాగుందనమాట. అసలు సండే వస్తేనే స్పెషల్గా ఉంటుంది మా ఇంట్లో, చాలా బాగుంటాయి అనమాట. అన్నీ మంచిగా కుదురుతాయి. ఒక్కోసారి ఎగ్ బిర్యానీ చేస్తాను, ఇంకా ఇది గోంగూర చికెన్ అనమాట.
ఇంకా ఈ రసం చేయటం
అయిపోగానే వాళ్ళకైతే అన్నం పెట్టేస్తానండి. ఇక అన్నం పెట్టేసిన తర్వాత ఇక తిన్న గిన్నెలు కూడా మొత్తం క్లీన్ చేసుకొని ఇంకా కిచెన్లో మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాతే పడుకుంటానమాట. ఇంకా రసం కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇక ఈ ప్రాసెస్ అయిపోగానే వాళ్ళకి పెట్టేసి ఇంకా నా పని చేసేసుకుంటానండి. ఇక రోజు నేను డైలీగా అంటే సండే రోజు ఇలా ఉంటుంది అనమాట.
గోంగూర.
కొంచెం చికెన్లో వేసాను కదండి, కొంచెం మిగిలితే దాన్ని శుభ్రంగా కోసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.